హలో అండి, అందరికీ నమస్కారం. తెలుగింటి వనిత ఛానల్కి మీ అందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియో వచ్చేసి తిరుపతి మాడవీధులలో కొండపైన మన స్వామివారి దర్శనం అయిపోగానే మనం అక్కడ రిలాక్స్ అవుతాం కదండి. తిరుపతి మాడవీధుల్లో వీడియో అనమాట. ధర్మాన్ని ఆచరించండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది అని ఇక్కడ మనకి చూస్తే సెంటర్లో ఎలివేట్ అయ్యేలాగా ఓంకారం నామాలు రెండు ఒకదాని తర్వాత ఒకటి వన్ బై వన్ వస్తూ ఉంటాయి. ఇది చాలా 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 బాగుందండి. తిరుపతిలోని కొండపైన మాడవీధుల్లో అనమాట. ఇక్కడ ఈ మధ్య చుట్టూ బొమ్మలు కూడా పెడుతున్నారు, అవి కూడా మీకు నేను చూపిస్తాను కుదిరితే ఈ వీడియోలో. ఇక్కడ కూర్చుంటే నిజంగా ఆ వైబ్సే వేరండి, చాలా ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఇదిగో స్వామివారి ప్రధాన గోపురం. ఈ గోపురం వెనకాతల అందరికీ తెలిసిందే, తిరుపతి రెగ్యులర్గా కానీ అదే తిరుపతి దర్శించుకున్న వాళ్ళకి ఎవరికైనా కూడా మ్యాక్సిమం తెలుస్తుంది. దీని తర్వాత వాకిలి, దాని తర్వాత వెండి వాకిలి, బంగారు వాకిలి, ఇవన్నీ one by one one by one ఉంటూ ఉంటాయి. ఇక్కడ చూస్తే గార్డ్స్ ఉంటారనమాట. ఈ నాలుగు పక్కల సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. అదర్వైజ్ ఈ ఈ మాడవీధుల్లో ప్రత్యేకత ఏంటో కానీ తెలియదు కానండి, అందరూ కూడా చాలా రిలాక్స్డ్గా కూర్చుంటే దర్శనం అయిపోయిన అవుతున్నప్పుడు ఎంత ఫీల్ ఉంటుందో, మాడవీధుల్లో కూర్చుని ఆ స్వామివారి పాటలు వింటూ ఉంటే కూడా అంతే హ్యాపీనెస్ ఉంటుందండి. నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. మేము దర్శనం అయిపోయిన తర్వాత సహస్ర దీపాలంకరణ సేవకు వెళ్ళామని చెప్పాం కదా, దాని తర్వాత మేము నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి కొండపైన మిగతావన్నీ ప్లేసెస్ ఉంటాయి. అవి ఏంటనేది మీకు నేను క్లియర్ కట్గా చెప్తాను, ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుందండి నిజంగా. తిరుపతి అంటేనే ఒక ప్రత్యేకత నిజంగా. నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు కదా, అలా అన్నమాట. స్వామివారి కృపా కటాక్షం మా పైన మీ పైన అందరిపైన సదా ఉండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ నెక్స్ట్ డే వచ్చేసి మార్నింగ్ ఇది బేడి ఆంజనేయ స్వామి అండి. క్వైట్ ఆపోజిట్లో ఉంటారు కదండి. మనకి ఇక్కడ హారతలు ఇచ్చి హారతి కర్పూరం వెలిగించి మొక్కుకున్న వాళ్ళు కొబ్బరికాయలు అవి కొడుతూ ఉంటారు కదా ప్రధాన గోపురానికి ఎదురుగా. అదిగో మీకు లాంగ్ షాట్లో కనిపిస్తుంది ప్రధాన గోపురం కూడా, మీరు ఇంతకు ముందు చూసిన క్లిప్పింగ్లో చూసేమటైతే. దీనికి ఆపోజిట్లోనే బేడి ఆంజనేయ స్వామి వారు ఉంటారనమాట, మనకి దర్శనమిస్తారు. అది కూడా మీకు నేను చూపించాను ఇందాకలా. దీని తర్వాత మేము ఇంకొకసారి దర్శనం చేసుకుని ఇక్కడ ఎంక్వైరీలు అన్నీ కనుక్కుని మేము ఇదిగో అభయ ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఇది. బేడి బేడి ఆంజనేయ స్వామి, అభయ సారీ అభయ ఆంజనేయ స్వామి కాదు, బేడి ఆంజనేయ స్వామి అనమాట. ఇదిగో ఇక్కడ బోర్డులో మెన్షన్ చేస్తారు ఇక్కడ బేడి ఆంజనేయ స్వామి అని చెప్పేసి. ఈ ఈయన్ని కూడా దర్శించుకున్నాక మేము ఒకసారి కొండపైన మిగతావన్నీ చూడటానికని వెళ్ళామండి. అవి ఏంటేంటి చూసాము ఏంటనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వెళ్ళాలి అంటే మనం ప్యాకేజెస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటూ ఉంటాయి. ఇక్కడ మీకు బోర్డులో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఏపీఆర్టీసీ వాళ్ళది మనకి ఫెసిలిటీ ఉంటుంది. ఇదైతే చాలా తక్కువతో అయిపోతుంది, one twenty rupees per head అనమాట. అక్కడ అన్నీ కూడా అన్ని ప్లేసెస్ కవర్ చేసేయచ్చు. ఎనీ టైం ఎనీ బస్ ఏ బస్ వచ్చినా ఆ పాస్ లాంటిది ఇస్తారు మనకి, ప్రొవైడ్ చేస్తారు. ఆ పాస్ తీసుకొని ఇక్కడ ఇదిగో వేణుగోపాల స్వామి ఆలయం, Japali, six temples visit on one ticket అనమాట. ఫేర్ చెప్పాను కదండి, వన్ ట్వంటీ రూపీస్కి ఒక టికెట్ ఇస్తారు. ఆ సిక్స్ ప్లేసెస్ మనం కవర్ చేసేయచ్చు డే వన్ డే మొత్తం మీద. అంటే మామూలుగా వెహికల్ అయితే మనకి ఒక రకం ఉంటుంది, ఇదైతే ఇంకొక రకం అండి. అంటే వెహికల్ అంటే ఎప్పుడు తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేయచ్చు. ఇది అలా కాదు, బస్ కోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది. కానీ ఈ ఫెసిలిటీ కూడా బాగుందండి నిజంగా. వేణుగోపాల స్వామి ఆలయం, జపాలి, ఆకాశగంగా, పాప వినాశనం, శిలాతోరణం, శ్రీవారి పాదాలు ఇవన్నీ కూడా కవర్ చేసేయచ్చు మనం ఈ టికెట్, ఈ ఒక్క టికెట్ తోటే. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే ఈ ఫెసిలిటీ మాత్రం. మీరు కూడా ఎవరైనా వెళ్తే కనుక చక్కగా ఈ ఫెసిలిటీని యూజ్ చేసుకోండి. ఓకేనా అండి? ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మీ తెలుగింటి వనిత. బాయ్.